Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు పచ్చిరొయ్యలు వేపుడు చేద్దాం. అది ఎలా అంటే ఇలా రొయ్యలు తీసుకొని శుభ్రం చేసుకోవాలి బాగా నీట్గా ఒలిచేసి. లోపల థ్రెడ్ ఉంటుంది, ఈ పెద్ద రొయ్యలు క్లీన్ చేసుకోవాలి. అలా థ్రెడ్ తీసేయాలి, బ్లాక్గా ఉంటుంది అది తీసేసి. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను క్లీనింగ్ ఎలాగో చూసుకొని చూపించాను, పాత వీడియోలో ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగి ఒక గరిటె ఆయిల్ వేసి వేయించుకోవాలి. మొత్తం వాటర్ అంతా పిండేసి ఆయిల్లో వేయించుకోవాలి పచ్చిరొయ్యల్ని. ఇది ఇప్పుడు నేను వండే వంట చాలా పాతకాలం నాటిది, మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ దగ్గరది వంట. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ పసుపు ఉప్పు వేసి కడిగినవే నేను కొద్దిగా వేసుకోవాలి పసుపు ఉప్పు. ఇలా బాగా దగ్గరికి అయిన దాకా వేయించాలి. ఇది మా అమ్మకి అసలు వాళ్ళ అమ్మ లేదు, చిన్నప్పుడే చనిపోయిందంటే వాళ్ళ మేనత్తలు పెంచారు మా అమ్మని. దీనికి కావాల్సిన మసాలా ఒక స్పూన్ గసగసాలు, లవంగాలు, చెక్క, అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, అలాగే 2 ఉల్లిపాయలు మొత్తం పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేస్తున్నాను. కారం వేసి వేయించుకోవాలి. ఇలా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేదాకా వేసుకోవాలి. వేయించిన తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసేసి ఇప్పుడు మసాలా నూరిన పేస్ట్ కూడా వేసుకోవాలి. 2 గరిటెల ఆయిల్ వేసి మసాలా పేస్ట్ వేసి వేయించుకోవాలి. అయితే మా నాన్నగారు అత్తగారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వండి పెట్టేవారంట. అప్పుడు పచ్చడి అరచేంత ఉండేదంట, అంటే గారె సైజ్ అనమాట. అది మా నాన్నగారు తినలేకపోయేవారట. మా అమ్మ నవ్వుతూ చెప్పేది, చాలా చాలా బాగుంటుంది ఈ వంట. ఇప్పుడు ఈ మసాలా కూడా ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒకసారి వేసుకున్నాం కదా రొయ్యల్లో, అందుకని ఒకటే స్పూన్ వేసాను, టీ స్పూను. ఈ మసాలా పేస్ట్ కూడా వేగనివ్వాలి బాగా. తర్వాత మళ్ళీ కొంచెం కారం వేయాలి ఇందులో. ఆల్రెడీ అందులో ఒక స్పూన్ వేసాను కదా, ఇందులో కూడా ఒక స్పూన్ కారం, 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. మిర్చి చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకని నేను 2 వేస్తున్నాను, లేదంటే ఒక 4-5 వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. వేసి ఇది కూడా బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా అంతా వేయించుకున్నాక ఇప్పుడు వేయించిన పచ్చిరొయ్యలు కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే చాలు, ఒక చిన్న గ్లాసు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనం పచ్చిరొయ్యల్ని బాగా వేయించాం కదా, దానికి దీనికి సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేస్తే మనం చేసేది ఫ్రైయే కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా కలుపుదాం ఒకసారి. మూత పెట్టి దగ్గరగా అవనివ్వాలి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ తర్వాత చూద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉప్పు కొద్దిగా పడుతుంది, నేను కొంచెం వేస్తున్నాను. ఇంకా దగ్గరగా అవనివ్వాలి. కానీ అప్పుడు వంటలే చాలా ఇష్టపడి తింటాం కదా మనం. ఈ గారెలు బూరెలు అన్నీ పాతకాలం వంటలే కదా, అవన్నీ ఇప్పుడు వాళ్ళకు కూడా చాలా ఇష్టం. అవే చాలా మంచివి కూడా, అవే ఆరోగ్యరీత్యా. ఇప్పుడు ఇలా బాగా దగ్గరికి అయిందాక వేయించుకోవాలి. ఎందుకంటే ఓల్డ్ is gold అన్నారు కదా, నిజంగా ఓల్డే బాగుంటుంది. ఇప్పుడు అంతా కల్తీ కదా అన్నీ. తర్వాత ఒక గుప్పెడు చిన్న జీడిపప్పు వేస్తున్నాను నేను. పచ్చిదే వేసుకోవచ్చు, ఇప్పుడు వేయిస్తాం కదా. ఇది కలర్ అనుకునేరు కాదండి, ఇది ఆవ నూనె. ఆవ నూనె అంటే ఆవ నూనె ఆవకాయ పచ్చడిలో పైకి తేరిన నూనె ఉంటుంది కదా, అది వేసుకోవాలి. 2 స్పూన్స్ వేసాను నేను. ఎక్కువ కూడా వేసుకోకూడదు, మరీ ఆవాల ఘాటు ఎక్కువైపోద్ది ఆవ నూనె కదా. ఆ పచ్చడిలో తేరిన నూనె వేసిలాగా ఫ్రై చేయాలి. చాలా చాలా బాగుంటుంది ఈ నూనె వేసిన తర్వాత. అసలు స్మెల్ ఏంటి, రుచి ఏంటి, అదిరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఫైనల్గా వేసేసి వేయించుకోవాలి. దీనికి ఇదే ఫైనల్ టచ్ అండి, ఆవకాయ నూనె సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా వండుకొని చూడండి మీరు, అద్భుత అంటారు, ఎప్పుడు ఇలాగే వండుకుంటారు కూడా. ఇది స్పెషల్ దీనికి పచ్చిరొయ్యల వేపుడికి. ఈ కర్రీ వండుతున్నంతసేపు నాకు మా అమ్మ గుర్తుకొచ్చింది. మా అమ్మ అసలు ఎంత ప్రేమ అంటే అసలు కొట్టేదే కాదు, నాకు అసలు మా అమ్మ కొట్టడం అంటే కూడా తెలియదు, తిట్టడం కూడా తెలియదు. అంత ప్రేమ అనురాగాలతో పెంచింది మా అమ్మ. తన మేనత్తలు పెంచిన అంత ప్రేమ చూడండి, తల్లిదండ్రులు పెంచకపోయినా మేనత్తల పెంపకంలో కూడా ఆవిడ అంత బాగా పెరిగింది. మమ్మల్ని కూడా అలాగే పెంచింది మా అమ్మ. కానీ ఇప్పుడు మాకు అసలు మనకు అసలు అందరికీ కోపం ఎక్కువ కదా, పిల్లల్ని కొట్టకుండా తిట్టకుండా ఉండలేము. కానీ అసలు మాకు అసలు మా అమ్మ తిట్టడం తెలియదు, కొట్టడం తెలియదు. ఈ కర్రీ మా అమ్మని గుర్తు చేసింది. జన్మ జన్మలకు కూడా నాకు మళ్ళీ జన్మ అంటుంటే మా అమ్మకే పుట్టాలి. Thank you, thanks for watching.